ఈ నెల 13 నుంచి 17 వరకు జరుగుతున్న CPR అవగాహన వారోత్సవాల్లో భాగంగా హైదరాబాద్లోని కవాడిగూడలో CGO టవర్స్లో press information bureau cardio pulmonary resuscitation సామూహిక ప్రదర్శన నిర్వహించింది. ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ దేశవ్యాప్త CPR అవగాహన ప్రచారంలో భాగంగా ఈ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో PIB Hyderabad అదనపు director general Shruti Patil, deputy director Manas Krishnakanth, PIB అధికారులు, సిబ్బంది, తెలంగాణ రాష్ట్ర Saint John ambulance director Murthy, CGO టవర్స్లోని 20 కేంద్ర విభాగాల ఉద్యోగులు పాల్గొన్నారు. CPRపై విస్తృత అవగాహన, కమ్యూనిటీ సామర్థ్యం, జాతీయ ప్రజారోగ్య ప్రాధాన్యత అని వైద్య బృందం తెలిపింది. ఈ సందర్భంగా మానస్ కృష్ణకాంత్ మాట్లాడుతూ ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. సెయింట్ జాన్ అంబులెన్స్ సహకారంతో CPRపై అవగాహన కల్పించామన్నారు.
Ministry of Health and Family Welfare, Government of India ఇచ్చిన పిలుపు మేరకు అక్టోబర్ 13th నుంచి 17th వరకు జరిగిన CPR awareness వీక్లో భాగంగా PIB ఆధ్వర్యం, PIB Ministry of Information Broadcasting ఆధ్వర్యంలో వివిధ రకాల ప్రోగ్రామ్స్ చేశాము. దాంట్లో భాగంగా క్విజెస్ జరిపాము. ఈ వీక్ అంతా కూడా quizzes, pledge taking, oath taking.